మరోసారి సరికొత్త వీడియోతో మిమ్మల్ని కలవడానికి వచ్చేసాం. ఈసారి మీరు ఊహించిన చోటకి తీసుకెళ్లాలని మేము వచ్చేసాం. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక బార్డర్ సమీపంలో దాగున్న బంగారు తిరుపతి. అవును, ఇది మీకు తెలిసిన తిరుపతి కాదు. ఇది అతి తక్కువ మందికి తెలిసిన బంగారు తిరుపతి, కానీ అద్భుతమైన దేవస్థానం. బంగారు తిరుపతి ఆలయంలో రెనోవేషన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులు ఆలయం ప్రధాన మార్గం గుండా వెళ్ళలేరు. ఈ కారణంగా డైరెక్ట్ గా వెళ్లే దారి తాత్కాలికంగా మూసివేశారు. పక్కనున్న మరో మార్గంలో స్వామివారి దర్శనానికి పంపిస్తున్నారు. ఈ కొత్త మార్గం ద్వారా కొద్దిగా ముందుకు వెళ్తే భక్తుల మనసును తాకే ఓ అద్భుతమైన కోనేరు ఒకటి దర్శనమిస్తుంది. ఆ కోనేరు తీరంలో చాలా మంది భక్తులు స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. ఆ నీరు ఎలా ఉందంటే శుభ్రమైన చల్లని ఆధ్యాత్మికతను నిండుగా నింపేలా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ముందుకు నడిస్తే మన ముందుకు వస్తుంది భూవరాహ స్వామివారి ఆలయం. గుడిలో రెనోవేషన్ పనులు జరుగుతున్న వల్ల ప్రధాన గర్భగుడికి భక్తులకు ప్రవేశానికి అనుమతి తాత్కాలికంగా లేదు. అయితే భక్తుల దర్శనానికి అంతరాయం కలగకుండా తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గుడిలో స్వామివారి దర్శనానికి అనుమతిస్తున్నారు. ఇక్కడ స్వామివారి దర్శించుకోవడం ఏదో ప్రత్యేకమైన అనుభూతిని కలిగించింది. ఆ దేవాలయ వాతావరణం, స్వామివారి సన్నిధి, చల్లటి కోనేటి స్పర్శ ఇవన్నీ కలిపి ఒక అద్భుతమనే చెప్పాలి. ప్రధాన ఆలయంలో రెనోవేషన్ పనులు జరుగుతున్నందువల్ల ఈసారి మీకు ప్రధాన ఆలయం చూపించలేకపోయాం. ఇప్పుడు మనం గుడి అంతా ఒకసారి తిరిగి చూసేద్దాం. ఈ గుడిని చేరుకోవడానికి మెట్ల మార్గం ద్వారా వస్తే 100 నుంచి 150 మెట్ల వరకు ఉంటాయి. మీరు చూస్తున్నది ప్రధాన గుడి. రెనోవేషన్ పనులు జరుగుతున్నందువల్ల ప్రవేశానికి అనుమతి లేదు. అయితే ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం ఓ చిన్న కిటికీ గుండా మాత్రమే జరుగుతుంది. ఆ కిటికీ నుండి దర్శనం పొందాలంటే మన చూపులో శ్రద్ధ ఉండాలి, మన హృదయంలో భక్తి ఉండాలి. గుడి ఆవరణం అంతా చుట్టూ తిరుగుతుంటే ఆ వాతావరణం ఎలా ఉందంటే చెట్లు, చల్లని గాలి, స్వామివారి నామస్మరణ. ఇది కేవలం దర్శనం కాదు, ఓ అనుభూతి. మీరు కూడా ఎప్పుడైనా ఆంధ్ర కర్ణాటక బార్డర్ వెళ్తే ఈ బంగారు తిరుపతి ఆలయం తప్పక చూసేయండి. ఇది ఖచ్చితంగా మీ మనసులో నిలిచిపోయే దైవ దర్శనం అవుతుంది. ఇక్కడ భక్తుల కోసం ప్రతిరోజు నిత్యాన్నదానం నిర్వహించబడుతుంది. ఇది కేవలం ఆహారం కాదు, ఇది స్వామివారి కృప. ప్రస్తుతం టెంపరీగా ఏర్పాటు చేసిన భవనంలోనే అన్నదానం నిర్వహించబడుతుంది. అక్కడే వేడివేడిగా తయారు చేసి వడ్డిస్తున్నారు. పసుపు గంధపు సువాసనల మధ్య భక్తి భావంతో తీసుకునే ఆ అన్నదానం స్వీకరించిన తర్వాత గుడి ఆవరణం నుండి బయటికి వచ్చాము. స్వామివారి గుడి ఎదురుగా కొండ మీద పద్మావతి అమ్మవారి ఆలయం ఉంటుంది. సుమారు 50 మెట్లు ఎక్కితే అమ్మవారి దర్శనం లభిస్తుంది. కానీ ప్రస్తుతం అక్కడ కూడా రెనోవేషన్ పనులు జరుగుతుండటంతో భక్తుల దర్శనానికి అనుమతి లేదు. అయినా కూడా ఆలయాన్ని బయట నుంచే చూస్తేనే మనకి పరమశక్తి అనుభూతి లభిస్తుంది. పద్మావతి తల్లి దీవెనలతో ఈ యాత్ర మరింత పరిపూర్ణంగా అనిపించింది. బంగారు తిరుపతి ఆలయం బెంగళూరు నుంచి 100 కిలోమీటర్లు, కోలార్ నుంచి 29 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు, విమానం ద్వారా బెంగళూరు చేరుకుని అక్కడి నుంచి బస్సు, ప్రైవేట్ వాహనాల ద్వారా ఆలయాన్ని చేరుకోవచ్చు. లేదంటే కోలార్ రైల్వే స్టేషన్ లో దిగి అక్కడి నుంచి వెళ్ళొచ్చు. చిత్తూరు జిల్లా కుప్పం నుంచి వీకోట మీదుగా పలమనేరు నుంచి కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. పచ్చని ప్రకృతి మధ్య ఎత్తైన కొండలపైన కనిపించే బంగారు తిరుపతి ఆలయం కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లా గుట్టహల్లి గ్రామంలో చిత్తూరు సరిహద్దులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.